కుంభమేళాలో ఈ మధ్యన మనము చూస్తూ ఉన్నాము, ఎక్కువగా ఈ సోషల్ మీడియాలో ఎక్కువగా మనకి తెల్లవారు లేచి యూట్యూబ్ చూసినప్పుడు అంతా కనబడుతూనే ఉంది, monalisa తేనెకళ్ళ సుందరి అని కనపడుతోంది. అయితే మనము పక్కకి వెళ్ళకూడదు, అది మనకి ముఖ్యము. ఈ తేనెకళ్ళ సుందరి monalisa అనేటటువంటి దాని మీద ధ్యాస కాదు మనకు ఉండవలసినటువంటిది. ఈ అమృత కలశంలో నుంచి వచ్చినటువంటి, ఆ కుంభంలో నుంచి వచ్చినటువంటి అదేదైతే ఉందో ఆ అమృతధార అక్కడ ఉన్నది, దాన్ని మనం దర్శించుకొని అక్కడ స్నానం చేయటానికి మనం వెళ్తున్నాము, అది మనకి ముఖ్యము. దాన్ని మనం స్వీకరించాలి. అంతేకాని ఈ కుంభమేళాలో కూడా ఇటువంటి పక్కన ఇవి చూడకూడదు, లేకపోతే చూస్తే తప్ప దోషమా, ఇవన్నీ కాదు మనకు కావాల్సింది. చూడకూడదని చెప్పట్లేదు. ఆ అమ్మాయి ఎవరో నేను విన్నదని వరకు అయితే మరి నాకు తెలియదు, నేను ఎక్కడో చదివిందో విన్నదో అయితే కనుక ఆ అమ్మాయి ఏదో పూసలు అమ్ముకునేటటువంటి అమ్మాయి అని చెప్పి చెప్పడం జరిగింది. వారు జీవన భృతి కోసం అలా వస్తూ ఉన్నారు. చేతనైతే ఒక పూస కాదు దండ కాదు, పది పూసల దండలు కొనండి. అటువంటి వాళ్ళకి ఆర్థికంగా పుంజుకునే విధంగా సహాయం చేయండి. మనకే కాదు మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరికీ కూడా తెచ్చి మేము కుంభమేళాకి వెళ్ళాము అని చెప్పి అక్కడ బలానా వాళ్ళ దగ్గర మేము తీసుకున్నాము, ఈ పూసల దండ అమ్ముతోంది ఆ అమ్మాయి, అందుకని చెప్పి మేము ఈ విధంగా తెచ్చుకున్నాము, ఈ పూసల దండలు మీ అందరూ కూడా తీసుకోండి అని ఇవ్వండి, తప్పులేదు. అంతేకాని అనవసరంగా ఏదైతే కుంభమేళా ఉందో ఆ కుంభమేళా మన సనాతన ధర్మం ఏం చెప్పిందో, మన హైందవ ధర్మం ఏం చెప్పిందో దాన్ని అక్కడ జరగవలసినటువంటి దాన్ని పక్కన పెట్టేసి ఈ monalisa అంటూ ఈ తేనెకళ్ళ సుందరి అని చెప్తూ పక్కకు వెళ్ళిపోతున్నాం మనం. నేను అనుకుంటాను అందుకే కావచ్చు ఇట్లాంటి ఆకర్షణలు ఉంటాయేమో, అందుకే అయ్యప్ప స్వామి దగ్గరకు కూడాను ఆడవాళ్ళు వెళ్ళకూడదు అని అంటూ ఉంటారు. బహుశా అందుకేనేమో. అంటే ఇదివరలో అయ్యప్ప స్వామి దగ్గరికి ఎందుకు వెళ్ళకూడదు అన్నప్పుడు ఒక చర్చలో అనేక విషయాలని నేను కూడా చర్చించడం జరిగింది, పాల్గొన్నాను. అయితే ఇప్పుడు నాకు అనిపిస్తున్న విషయం ఏమిటంటే బహుశా ఒక కారణం ఇది కూడా అయి ఉండొచ్చు, అనవసరంగా పక్కకి వెళ్ళిపోతుంది మన మనసు. అంటే గాలి కంటే వేగమైంది మనసు, మనందరికీ తెలిసినటువంటి విషయమే. అది పక్కదోవ పట్టకుండా ఉండేందుకు కానీ ఇట్లాంటి అన్నీ కూడాను మన వాళ్ళు పెద్దవాళ్ళు ఏర్పాటు చేసి ఉండొచ్చేమో. ఎందుకంటే కేవలం అది నడిచేటటువంటి ప్రదేశము కాబట్టి నడిచి వెళ్ళాలి. ఆడవాళ్ళు సుకుమారులు ఒకటి, రెండవది వాళ్ళకి ఇబ్బందులు కూడా సబ్బందులు బహిష్టులు ఇలాంటివన్నీ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడాను వారు మనసులో పెట్టుకొని మన పెద్దవాళ్ళు చెప్పి ఉండొచ్చు అనిపిస్తుంది. ఇది ఒకటే ఒక కారణం కావచ్చని. ఇక్కడ మనం కుంభమేళాకి వెళుతున్నాము, బాగుంది, చక్కగా ఉంది, భగవంతుడు ఇచ్చినటువంటి అందం ఆ అమ్మాయిది, దాన్ని చక్కగా మనం కూడా చూడాలి ఎంతవరకు అంటే అంతవరకు, అంతేకాని దాన్నే దాన్నే ట్రోల్ చేసుకుంటూ మనం ముందుకు తీసుకెళ్ళిపోతూ ఇంకొక పది మందికి చెప్తూ, అక్కడ మనకు ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి, కుంభమేళా ముఖ్యం మనకి. కుంభమేళాలో ఉన్నటువంటి తేనెకళ్ళ సుందరి బాగుంది అంతవరకే, దాన్నే పట్టుకోకూడదు అంటాను నేను.
ఈ తేనెకళ్ళ సుందరి అనేటటువంటి ఆవిడ ఎవరెక్కడున్నదో అక్కడ వెళ్ళండి. చక్కగా వాళ్ళు ఏదో పూసల దండలు ఏదో అమ్ముతున్నారట. చక్కగా పది కాదు, మీ దగ్గర శక్తి ఉంటే వంద కాదు వెయ్యి కొనండి. అంటే ఆర్థికంగా వాళ్ళు పుంజుకోవటానికి సహాయం చేయండి. అక్కడ కుంభమేళాకి వెళ్ళండి, స్నానం చేయండి, ఆరోగ్యాన్ని పొందండి. పది మందితో కూడాను కలిసిమెలిసి ఉండటానికి అనువైనటువంటి సమయం ఈ సమయం. కాబట్టి దాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం.